హాయ్ ఎవరివన్, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే ఆ కాకరకాయ, అడవి కాకరకాయ, బోడ కాకరకాయ మూడు రకాల పేర్లు ఉన్నాయన్నమాట. ఈ కాకరకాయకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వండుకోవడం అంత సింపుల్ ఏం కాదు, కానీ వండుకుంటే చాలా మంచిది. వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి ఇవి. ఎక్కడైనా తక్కువగానే పండుతాయంటివి. నార్మల్గా కాకరకాయ పండించినట్టు పండించలేము మనం వీటిని. చాలా జాగ్రత్తగా చూసుకోవాలంట. అందుకే తోటలు కూడా ఎక్కడో కానీ ఉండవు. మళ్ళీ వర్షాకాలం మాత్రమే సీజన్లో దొరుకుతాయి కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకే కంపల్సరిగా కొనుక్కొని తింటూ ఉంటారు వర్షాకాలం మాత్రము. వారానికి ఒకసారి కానీ లేకపోతే పది రోజులకు ఒకసారి కానీ తింటూ ఉంటారు, ఇంకా దొరికిన బట్టి. ఎందుకంటే కూర అనేది అంత టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. నార్మల్ కాకరకాయ చేదుగా ఉంటుందని అన్ కొంతమంది తినడానికి ఇష్టపడరు, కానీ ఈ కాకరకాయ మసాలా పెట్టుకొని తింటుంటే అదిరిపోతుందనమాట. నిజంగానే నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈ కూర అయితే కంపల్సరిగా నచ్చుతుంది. వీటిని క్లీన్ చేయడం మాత్రం చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. చూసారు కదా, ముక్కలు కొయ్యాలి, పిక్కలు తీయాలి. కొంతమంది పిక్కలు తీయకుండానే వండుతారు, గట్టి గట్టిగా తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని మేము పిక్కలు తీసి వండుతాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసిన తర్వాత నీట్గా కడుక్కోవాలి ఒక నాలుగైదు సార్లైనా. ఎందుకంటే ఆకులు అనేవి కుళ్ళుల మీద ముళ్ళ మీద పడిపోయి ఉండిపోతాయి, అవే నల్లగా కనిపిస్తాయి. అందుకే నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే ముక్కలు అయితే కోసేసాం, ఇంకా నీట్గా అయితే కడిగేసుకున్నాము. నిజంగానే వీటిని క్లీన్ చేసేటప్పటికి ఇద్దరు మనుషులు పని పడుతుంది. అదే కంగారులో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. పనికి వెళ్ళిన వాళ్ళైతే సాయంత్రం మాటలు చేసుకొని పొద్దున్నే కూర వండేసుకోవచ్చు. ఇప్పుడైతే నీట్గా కడిగేసుకొని నీళ్ళు పడేదాకా ఉంచుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ తరుక్కోవాలి. ఇప్పుడు ప్యాన్లో నూనె మరిగాక ముక్కలన్నీ వేసేసుకొని ఇలా వేగనివ్వాలి. ఇలా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని వేయించేసుకుందాము. ఉల్లిపాయలు వేగితే బాగుంటుంది మగ్గే కన్నా, అందుకే నేను ఉప్పు వేయలేదు, వేగిస్తున్నాను. ఇంక మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం మగ్గిపోతాయి. ఇప్పుడు సరిపడగా ఉప్పు, ఇంకా కొంచెం కారం కూడా వేసుకోవాలి. నిజంగా కారం అనేది ఘాటు ఘాటుగా ఉంటే చాలా బాగుంటుంది. అందుకే కొంచెం కారం ఎక్కువగానే వేసాము. కారం వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు లేకపోతే మూడు నిమిషాలు మూత పెట్టేసుకున్నామంటే కారం పచ్చివాసన పోతుంది. మూత పెట్టేసుకుందాము. కారం పర్ఫెక్ట్గా అయితే మగ్గిపోతుంది అనమాట. కొంతమంది ఇలా ఫ్రైలాగా కూడా తినొచ్చు, కాకపోతే మేము నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళు వేసుకొని ఉడికించుకున్నాం. ముక్క ఉడికిపోతుంది. మేము మసాలా వేస్తున్నాం కదా, అందుకని కర్రీ ఇందులోకైతే ఇదే స్పెషల్ మసాలా అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ధనియాలు, లవంగాలు, ఇంకా దాల్చిన చెక్క, ఇందులోనే ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని ఎల్లుల్లిపాయ వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడి అనేది తడి చేసుకోకపోతే ఒక నెల రోజులైనా సరే బాగుంటుంది.
చికెన్లోను దేంట్లో అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసేసుకుందాము. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది, మెత్తగా అయిపోయింది. ఇంకా ఒక స్పూన్ మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్నామంటే మనకైతే ఆ కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఉడుకుతున్నప్పుడే మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది అనమాట. చూసారు కదా పైన ఎలాగ వస్తుందో నూనె, పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. నాకైతే చాలా నచ్చేసింది. ఇంకైతే టేస్ట్ చూసేద్దాం. ఏ కూర వండినా సరే ఫస్ట్ వండిన వాళ్ళే టేస్ట్ చూడడం మంచిది. ఎందుకంటే అందులో లోటుపాట్లు ఏమన్నా తెలుస్తూ ఉంటాయి కదా, ఏమన్నా మార్చుకునే వీలుంటే మార్చుకోవచ్చు. అదే ఫస్ట్ ఫస్ట్ ఎవరికైనా ఎంత ఇంట్లో వాళ్ళైనా సరే కొంచెం భయం ఉంటుంది కదా, అయ్యో వండాము సరిగ్గా తినలేదే అని. నాకైతే అలాంటి డౌటే ఏముండదు, నాకు పర్ఫెక్ట్గా వంటొచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఏదైనా సరే ఫస్ట్ వండిన వాళ్ళు తిన్నారనుకోండి, అందులో లోటుపాట్లు తెలిసి సరి చేసుకునే అవకాశం ఉంటే సరి చేసుకోవచ్చు. అంతేగాని వేరే వాళ్ళకి పెట్టడం కానీ వాళ్ళ అభిప్రాయం తీసుకోవడం కానీ అస్సలు బాగోదు. ఎందుకంటే కొంతమంది కావాలని కూడా వంకలు పెడుతూ ఉంటారు.